Telugu బుల్లితెరపై సీరియల్ యాక్ట్రెస్గా తన నటనతో అలరించిన త్రినయని సీరియల్లోని తిలోత్తమ క్యారెక్టర్లో నటించి అలరించిన పవిత్ర జయరామ్ ఈ మధ్య కాలంలో ఇటు బుల్లితెర ఇండస్ట్రీలోనూ ఇటు సోషల్ మీడియాలోనూ సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్త పవిత్ర జయరామ్ గారు అకస్మాత్తుగా ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై అక్కడికక్కడే కన్నుమూయడం. ఆ తర్వాత ఈ సంఘటన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా ఆవిడ వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి ఎన్నో రకరకాల సోషల్ మీడియాల ద్వారా ఆమె ఉన్న రోజుల్లో ఇచ్చిన ఇంటర్వ్యూల ద్వారా ఇంకొకసారి వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన నేపథ్యం. మరి అలాంటి పవిత్ర జయరామ్ గారు పోయి దాదాపు 13 రోజులకు పైగా కావస్తున్నది. ఇలాంటి నేపథ్యంలోనే పవిత్ర జయరామ్ గారు హైదరాబాద్లో ఉన్న ఆవిడ ఇంటిలోని గదిలో దొరికిన వస్తువులు ఏంటో తెలుసా అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు అందరినీ పూర్తి షాక్కి గురిచేస్తోంది. ఇక పవిత్ర జయరామ్ గారు అకస్మాత్తుగా కాలం చేయడం, దాదాపుగా 5 ఏళ్లకు పైగా హైదరాబాద్లోనే ఉంటూ తిలోత్తమ క్యారెక్టర్లు త్రినయని సీరియల్లో నటించి అలరిస్తూ మరిన్ని అవకాశాన్ని అందిపుచ్చుకుంటున్న నేపథ్యం. అలాంటి పవిత్ర జయరాం పోయిన దాదాపు 13 రోజుల తర్వాత ఆ ఇంటిని శుభ్రం చేయడానికి వచ్చిన పని మనిషి పవిత్ర జయరాం గారి గదిలో దొరికిన వస్తువులను చూసి పూర్తి దిగ్భ్రాంతికి గురైందట. పైగా ఆ వస్తువులు ఏంటో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాల్సిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే పవిత్ర జయరాం గారు ఆవిడ ఉన్న రోజుల్లోనే తన పుట్టినరోజుని తన కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా తన కూతురు కొడుకుతో, తన తల్లి తండ్రితో, తనకి కావలసిన వాళ్ళతో, తన చెల్లెలతో ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. అయితే ఇక ఆ గదిలో తన పుట్టినరోజు నాడు తన తల్లి తనకి ఓ ఉంగరాన్ని గిఫ్ట్గా ఇచ్చిందట. ఇక ఆ ఉంగరాన్ని ఎంతో జాగ్రత్తగా దాచిపెట్టుకుంది. అంతేకాకుండా తన కూతురు అంటే తనకి పంచప్రాణాలు. తన కూతురు తనతో ఉన్నప్పటి చిన్నప్పటి ఫొటోసు, కూతురు తనకు పుట్టినరోజు నాడు ఇచ్చిన గిఫ్ట్, అలా తన కూతురికి సంబంధించిన ప్రతి చిన్న చిన్న జ్ఞాపకాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరుచుకొని ఆ గదిలో పెట్టుకుందట. ముఖ్యంగా కొడుకు కూతురుతో ఉన్న ఫొటోస్ని ఎప్పుడూ చూస్తూ మురిసిపోతూ ఉండేదట. అంతేకాదు, తనకి సొంత యూట్యూబ్ ఛానల్ ఉండడంతో తన కొడుకుతో కూతురుతో కలిసి రకరకాల వీడియోలు, అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా చేస్తూ ఉండేది పవిత్ర జయరామ్ గారు. అలా ఆవిడ పోయిన తర్వాత ఆ గదిలో దొరికిన వస్తువులను చూసి ఇంట్లోని కుటుంబ సభ్యులు పూర్తి దిగ్భ్రాంతికి గురైనట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా తన తల్లి తనకి ఎంతో ప్రేమగా ఇచ్చిన ఉంగరం, తన కూతురు తనతో ఉన్నప్పటి చిన్నప్పటి ఫొటోసు, తన కూతురు తన పుట్టినరోజు నాడు తనకిచ్చిన గిఫ్ట్, అంతేకాకుండా తన కొడుకుతో ఉన్న క్యూట్ మూమెంట్స్ని ఆవిడ అలానే జాగ్రత్తగా భద్రపరుచుకొని ఎప్పుడూ చూస్తూ మురిసిపోతూ ఉండేదట.
పైగా తాను పెద్దగా చదువుకోకపోవడంతో తన కొడుకు కూతురు ఎంత చదవాలంటే అంతవరకు చదివించాలని, అందుకోసమే ఎక్కడి నుంచో ఇంత దూరం కష్టపడి వచ్చి తన కొడుకు కూతురిని చూసుకుంటూ బ్రతుకుతున్నాను అంటూ ఆవిడ ఉన్నప్పటి రోజుల్లో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఎంతో ఎమోషనల్గా మాట్లాడింది. అంతేకాదు, తన కొడుకు కూడా తనలాగే యాక్టింగ్ అంటే ఇష్టం. ప్రస్తుతానికి ప్రజ్వల్ యాక్టింగ్లో కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నాడు, త్వరలో బుల్లితెర మీద కూడా కనిపిస్తాడు అంటూ ఎంతో చక్కగా చెప్పుకొచ్చింది. ఇక కూతురు ఎంబీఏ చేస్తోందని, చదువు అయిపోయిన తర్వాత తనకి ఏం చేయాలంటే అది చేయడానికి నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తాను అంటూ చెప్పుకొచ్చింది. అదండి మరి బుల్లితెరపై సీరియల్ యాక్ట్రెస్గా అలరించిన తిలోత్తమ క్యారెక్టర్లో మనందరికీ చిరస్థాయిగా గుర్తుండిపోయిన పవిత్ర జయరామ్ గారు కాలం చేసిన తర్వాత చాలా రోజుల తర్వాత ఆ గదిలో దొరికిన వస్తువులు ఏంటో తెలుసా అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వివిధ రకాల సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.